ఉద్యమాల పురిటిగడ్డ uttarandhra ఉక్కు ఫ్యాక్టరీ రక్షణకై కదులుతోందిరా. కూటమి నాయకుల కుట్రలింక సాగవందిరా, సాగవందిరా. visakha ఉక్కు ఫ్యాక్టరీని ముక్కలుగా చేస్తారా? సక్కనైన ఫ్యాక్టరీని కారు చౌకగమ్ముతారా? 32 మంది బలిదానం తుంగలోన తొక్కుతారా? 32 మంది బలిదానం తుంగలోన తొక్కుతారా? పదవి చేత పట్టినాక ప్రజలను వంచిస్తారా? బాబు నీ బాగోతం బట్ట బయలు చేస్తాము. ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం. ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం. అరెరెరెరెరెరెరెరె బాబు నీ బాగోతం బట్ట బయలు చేస్తాము. ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం. ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం. ఉక్కు ఫ్యాక్టరీ, ఉక్కు ఫ్యాక్టరీ అంటే ఉద్యమాల బడుగు. ఆ సంగతులన్నీ నీ చంద్రబాబు అడుగు. ఆ సంగతులన్నీ నీ చంద్రబాబు అడుగు. ఆంధ్రజాతి పౌరుషాన్ని అమరుల త్యాగాన్ని, ఆంధ్రజాతి పౌరుషాన్ని అమరుల త్యాగాన్ని మిట్టలోడి కాల కింద తాకట్టు పెడతారా? మిట్టలోడి కాల కింద తాకట్టు పెడతారా? బాబు నీ బాగోతం, బాబు నీ బాగోతం బట్ట బయలు చేస్తాము. ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం. ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాము. నివాసితులకు నీడ లేదు, ఉద్యోగాల జాడ లేదు, వేతనాలు ఇవ్వకుండా యాతనలే పెడతారా? వేతనాలు ఇవ్వకుండా యాతనలే పెడతారా? ప్యాకేజీ పేరున వంచన చేస్తారా? ప్యాకేజీ పేరున వంచన చేస్తారా? నన్ను మీకు ఓటేస్తే నయవంచన చేస్తారా? నన్ను మీకు ఓటేస్తే నయవంచన చేస్తారా? గిట్టలోడితో జతగట్టి మ్యాజిక్లు చేస్తారా? బాబు అరెరెరెరె బాబు నీ బాగోతం బట్ట బయలు చేస్తాము. ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం. ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాము. శ్రామికుల చెమట చుక్కలతో కట్టినట్టి కిల్లా, రక్త తర్పణంతో వెలసినట్టి విల్లా, రక్త తర్పణంతో వెలసినట్టి విల్లా. సుందర స్వప్నమిది శ్రామిక జన సౌధమిది, సుందర స్వప్నమిది శ్రామిక జన సౌధమిది, సుందర స్వప్నమిది శ్రామిక జన సౌధమిది, సుందర స్వప్నమిది శ్రామిక జన సౌధమిది. అమ్మలాంటి ఫ్యాక్టరీని అంగట్లో అమ్ముతారా? అమ్మలాంటి ఫ్యాక్టరీని అంగట్లో అమ్ముతారా? బాబు నీ బాగోతం, అరెరెరెరెరెరె బాబు నీ బాగోతం బట్టబయలు చేస్తాము. ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం. ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం.
telugu జాతి త్యాగ ఫలం నవరత్న మణిహారం, శ్రామికుల కర్మాగారం సంతలోన అమ్ముతుంటే, శ్రామికుల కర్మాగారం సంతలోన అమ్ముతుంటే చూస్తూ ఊరుకుంటామా పిడికిళ్ళైలేతాము, చూస్తూ ఊరుకుంటామా పిడికిళ్ళైలేతాము. కూటమి నాయకుల సంగతేంటో చూస్తాము, కూటమి నాయకుల సంగతేంటో చూస్తాము. ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం, ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం, ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం. బాబు అరెరెరెరెరె బాబు నీ బాగోతం బట్ట బయలు చేస్తాం, ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం, ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం. ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటోళ్ళ కమ్మేసి నిట్టలోడి కాసులకు లొట్టలేసు పరిగెడితే, నిట్టలోడి కాసులకు లొట్టలేసి పరిగెడితే చరిత్రహీనులను సహించం సహించం, చరిత్రహీనులను సహించం సహించం, చరిత్రహీనులను సహించం సహించం, చరిత్రహీనులను సహించం సహించం. అమరుల వీరుల సాక్షిగా సమరం సాగిస్తాము, అమరుల వీరుల సాక్షిగా సమరం సాగిస్తాం, అమరుల వీరుల సాక్షిగా సమరం సాగిస్తాం. బాబు నీ బాగోతం, బాబు నీ బాగోతం బట్టబయలు చేస్తాం, ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం, ప్లాంటుకు ద్రోహం చేస్తే పాతరేసి తీరుతాం.
మరిన్ని విశాఖ ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.